హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? బాదుషా ఈ విధంగా చేస్తే చాలా బాగుంటాయండి. బెల్లం పాకం పట్టి, పాకం అంటే మరీ పాకం పట్టాల్సిన అవసరం లేదు. బెల్లం గోధుమ పిండితోటి బాదుషా చేస్తే చాలా బాగుంటాయి. పంచదారతో చేసిన వాటికాడికి బెల్లంతో చేసిన చాలా టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండి ఒక బౌల్ నిండా తీసుకున్నానండి. ఆ గోధుమ పిండి ఒక బౌల్లో పోసి అందుట్లో చిటికెడంత ఉప్పు, ఒక కొంచెం వంట సోడా, 3 స్పూన్లు నెయ్యి వేసి బాగా కలపాలి. ఆ నెయ్యి అంతా పిండి అంతా కలిసేటట్లు కలుపుకోవాలి. కలిసాక కొంచెం కొంచెం వాటర్ పోసి కలపాలండి. చపాతీ ముద్దలాగా కలపాలి. కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం నానితే బాగా వస్తాయి. ఇప్పుడు బెల్లం అండి. గిన్నె నిండా గోధుమ పిండి తీసుకున్నాం కదా, ముప్పావు వంతు కొంచెం వెల్త్గా బెల్లం తీసుకోవాలి. బెల్లం ఎంత తీసుకున్నామో వాటర్ కూడా అంతే పోయాలి. పోసి కరిగించాలండి. గ్యాస్ మీద పెట్టి కరిగించాలి. పాకం రానవసరం లేదండి. బెల్లం అంతా కరిగి కొంచెం స్టిక్కీగా ఉన్నప్పుడు సరిపోతుంది. బెల్లం అంతా కరిగింది కదండి, ఇప్పుడు చూద్దాం ఒకసారి. ఆ విధంగా చూస్తే తెలుస్తుంది. రెండేళ్ళు ఇలా అంటే స్టిక్కీగా ఉంటాయి, జిగురుగా అంటుకుంటుంది, అప్పుడు సరిపోతుంది. ఇప్పుడు అందులో కొంచెం యాలకుల పొడి వేసి బాగా కలిపి మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బాదుషా రెడీ చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేయడానికి కొంచెం చేతికి ఆయిల్ రాసి చేయాలండి, బాగా వస్తాయి. విధంగా రౌండ్గా చేసి కొంచెం హోల్ లాగా పెడితే సరిపోతుంది. అలా రెండేపులు పెట్టామనుకోండి కొంచెం బాగా ఫ్రై అవుతుంది, పిండి లోపల ఉండకుండా. ఈ విధంగా పిండి అంతా చేసి ప్లేట్లో రెడీగా పెట్టుకోవాలి.
అన్నీ చేసాం కదా. ఇప్పుడు డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోవాలి. గ్యాస్ వెలిగించి ప్యాన్ పెట్టి ఆ ప్యాన్లో డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలండి. ఆయిల్ మరీ హీట్ ఎక్కనవసరంలా, కొంచెం హీట్ ఎక్కాక వేయాలి. బాగా హీట్ ఎక్కాక వేసామనుకోండి పగులుతాయి. ఈ విధంగా వేయాలి. బాదుషాని వేసి ఫ్రై చేయాలి. అవి కొద్దిసేపటికి పైకి వస్తాయి, అప్పుడు కదిపించాలి. అప్పటి వరకు కదిపించకూడదండి. ఆయిల్ హీట్ ఎక్కే కొద్దిగా అవే పైకి వస్తాయి. గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలి. గోల్డెన్ కలర్ వచ్చాయి కదండి. ఇక తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని ఇవన్నీ తీసాక పాకంలో వేసి బెల్లం కరిగించి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో వేసి ఒక ప్లేట్లో పెడితే బాదుషా రెడీ అవుతుంది. చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా పాకంలో వేసి తీయాలి. రెడీ అయిందండి బాదుషా. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి, కామెంట్ చేయండి.